హాయ్ అండి, ఈరోజు మామిడికాయ పప్పు చారు చేస్తున్నాను. చిన్న గ్లాస్ సగం గ్లాస్ పప్పు వేసాను, కడిగాను, కడిగేసి ఉంచాను. దాంట్లో ఒక చిన్న ఉల్లిపాయ, ఒక టమాటా, సగం మామిడికాయ ముక్కలు, కొంచెం కారము, కొంచెం పసుపు వేసుకోవాలి. దాంట్లో ఒక గ్లాస్ వాటర్ వేసాను. వేసి కలిపేసుకొని కొంచెం ఆయిల్ వేయాలండి. కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ పైన పెట్టి ఒక మూడు విజిల్ రానివ్వాలండి. కుక్కర్ చల్లారిన తర్వాత చూ చూపిస్తున్నానండి. చల్లారిపోయింది, పప్పు ఉడికిపోయింది మెత్తగా. ఇలా స్పూన్తో మెదుపుకోవాలి. ఒక స్పూను సాల్ట్ యాడ్ చేయాలండి. వేసుకొని బాగా కలుపుకొని మనకి ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. నాకు ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నానండి. ఇలా పలుసగా ఉంటే చాలు, పప్పు చారు కాబట్టి. దాంట్లో కొంచెం కరివేపాకు వేసుకున్నాను. తాలింపుకి ఒక మూకుడు పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసాను, కొంచెం ఆవాలు, జీలకర్ర, ఒక రెండు ఎండు మిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని మనకి ఇంకొన్ని వాటర్ అవసరం అంటే యాడ్ చేసుకోవచ్చు, కొంచెం పలుసగా కావాలనుకుంటే, లేదంటే ఇలా అయినా బాగుంటుంది. దాంట్లో కొంచెం బెల్లం వేసుకోవాలి. మామిడికాయ పప్పులో కొంచెం బెల్లం వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు ఉంచేసి స్టవ్ ఆపేసుకోవచ్చండి. ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. రెడీ అయిన పప్పుని ఒక బౌల్లో వేసుకోవాలి. వేసు రెడీ అయిపోయింది మన మామిడికాయ పప్పు చారు. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా పాత వీడియోస్ కూడా ఉన్నాయి, చూడండి ఒకసారి. Thank you.